కొండాయపాలెం అట్ట తిరగలేవట.
కొండపాలెం ఎందుకు?
పోవాలి.
దేవుడు దాటుకుంటే కొండపాలెం.
అవునా? సరేగానే నాకు ఒక చిన్న సహాయం చేస్తా. ఏం లే, మా గురు
రెండు ఇంటికి చాలు. చేతబడికి, చేతబడి తాత. మళ్ళీ నీ ఇంటికులు
నా ఇంటికలు ముసలి ఇంటికలు నా పనికి రావాలి.
ఆహా
ఇంటికులు
ముసలి ఇంటికలు నా పనికి రావాలి.
ఆహా,
ఇంకా చేతబడికి ఇదిగో మా గురువు గారు అడిగారు, బండిలో వస్తున్నాయి ఇదిగో ఇదిగో
మా గురువు గారు అడిగారా, బండ్లు వస్తున్నాయి బండ్లు.
నా ఇంటికలు చెప్పేది నా
రాపరా రాపరా, ఇదిగో ఇటు వెనకరా వెనకరా
ఇట్రా ఇట్రా అయితే అట్టాడికే ఇట్రా.
ఇంటికి నేను
రా, ఇదిగో నేనేం చేయము, నేనేం ఇదిగో రా.
నేను ఇంటికలు నా ఇంటికి నేను దేవుడికి మొక్కుతాను.
ఇవైతే నాకు దేవుడికి మొక్కోండా, దేవుడికే కదా అడిగేది మేము
ఆయన దేవుడికే మేము కూడా చేసుకోండి.
దేవుడికి
కూడా.
రే కత్తిరించు, సర్లే కత్తిరించురా.
కత్తిరి నేను
ఒక్కింటికి ఇట్టి ఇట్టి నేను కత్తిరిస్తా.
ఓ
చెప్పేది నా మనుషులు కాదు. మీరు ఇంటికి నా ముసలి వచ్చా
ఇదిగో అట్ట కాదు అట్ట కాదు.
ఒక్కింటికిలే సరే, ఈ ఇంటికి మైసాం ఇంటికి ఫోన్
మా సార్ ఫోన్ ఉంటుంది
ఎవరు మీ సారా?
చేస్తే మళ్ళీ చేద్దు కానీ ఇదో ఇంటికి
అడగదాం పా మీ సార్ని. ఫోన్ చేయబోలేదు కానీ
ఉండు. నేను ఇంటికి లేనట్టుంటే, నేను ఇంటికి లేనట్టుంటే
సరదా కోసంగానే.
ఇవ్వకూడదు, ఇవ్వకూడదు.
అదో కెమెరా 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 ఉందాడ, హాయ్ చెప్పు. సరేగానే నేను చేతబడి నేర్చుకుంటా ఉండా, చేతబడి ఎట్ చేయాలని. నాకు ఎవరిని అడిగినా ఇంటికి ఇట్లే తల్లో ఇంటికిలు, ఎవరిని అడిగినా ఇంటికి ఇట్లే తల్లో ఇంటికిలు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఓ రెండు తల్లో ఇంటికిలు కావాలా? ఇవా ఏమే?
ఈయన
ఇస్తే నేర్చుకుంటా, మా గురువు గారు అడిగాడా.
నేను
సరే రా అయితే.
ఆటోగా
ఆటోకే? సరే ఆటో ఆపి ఎక్కిచ్చేదే,
నేను పోతాను,
నేను ఎప్పిస్తాలే ఆటో ఆపి.
నేను పోతానయ్యా
ఏడకు పోతావా?
మా ఊరికి పోతా, మా ఇంటికి.
ఒక్కింటికన్నా అయ్యావా?
ఆహా,
ఒక్కింటికి వేయలే.
ఈయనంటే ఈయనంటే నువ్వే నా ఇంటికి అడిగేదా?
ఒరే ఒక్కింటికి లేవా మరి?
నువ్వా
ఒరే
జంబాలయ్యా జంబాలయ్యా
ఒక్కింటికి ఇస్తా, మళ్ళీ మళ్ళీ తెచ్చిచ్చేస్తా నీకు చేతబడి చేసి.
తెచ్చదా నువ్వు? నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
చేతబడి చేసి మళ్ళీ తెచ్చిచ్చేస్తా
చేసుకో ఎవరికన్నా
నీకు. చేద్దామని కదా,
ఎచ్చదా ముసలి.
నీకు చేద్దామని.
ఇటు వెళ్తే ఏమొస్తుంది అన్న? ఇటు వెళ్తే
కొండపల్లి గేటు.
అవునా అన్న? ఒక రెండు ఎంట్రుకలు ఇస్తావా? ఒక్కటి అన్న,
భలే మనం.
చేతబడి చేసుకోవాలన్నా. ఒక్క ఎంట్రుకి అన్న చాలు, ఒక్క ఎంట్రుకి అన్న, ఒక్కటి ఒక్కటి చాలు ప్లీజ్ అన్న.
అరే అరే భలే మనం. ఓ
అన్న అన్న ఒక్క ఎంట్రుకి అన్న,
నువ్వు నాతో మజాక్ చేయకు, నాతో మజాక్ చేయకు. నాకు మా మొదల మెంటలు.
ఒక్క ఎంట్రుకి అన్న.
నేను నా యాంత్రం.
అటు లోపలికి వెళ్ళాలి, కొండపై గేట్ అంటే ఇది. సరే కానీ రెండు ఎంటుకలు ఇస్తా, చేతబడి చేయాలా? నిజంగానా? లవ్.
అన్నా ఇటు పోతే ఏ ఊరు వస్తుంది అన్నా?
ఇటు అది అన్న తాపు ఎడు పోవాలా?
పనంతోపా? అన్నా ఒక 2 ఎంట్రుకలు ఇస్తావా మీవి?
లేదు లే
2 ఎంట్రుకలు అంటే మా గురువు గారు తీసుకురమ్మన్నారు.
లే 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 ఓ లే లే లే
ఒక్క 2 ఎంట్రుకలు అన్న. ఒక్కటి పోనీ ఒకటి అన్న. నీకు మళ్ళీ తెచ్చిచ్చేస్తా.
ఓ లే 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 తల్లిపో.
ఒక ఎంట్రుకి అన్న చాలు, ఒక్క ఎంట్రుకి అన్న నీకు మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేస్తాను అన్న.
ఓ లే ఓ లే
ఒక్కటి చాలు. పోనీ గడ్డం తగిన అన్న వస్తుంది చూడన్న,
ఓ స్వామి లే గన్నం గిన్నె లే. ఓ లే స్వామి
నీకు డబ్బులు కూడా ఇస్తా
ఏ డబ్బులు అడుగుతావు.
అన్న. ఇటు వెళ్తే ఏమొస్తుంది అన్న ఒకసారి?
వనదుర్గం. మీరు ఎక్కడ పోవాలి?
అవునా? నాకు ఒక 2 ఎంట్రుకలు కావాలన్నా. 2 ఎంట్రుకలు కావాలి, ఇస్తారా? రెండే
చేతబడికి చేతబడికి
వద్దు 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 అయ్యా, తప్పు.
చేతబడి చేయాలి. ఒక్క ఎంట్రుకి పోనీ ఒక్కటి చాలు.
మేము అక్కడ కాదు, మాకు పూజలు ఉన్నాయి, చేయలేము.
ఆహా అంటే మాకు కూడా
రెండింటికి
వద్దు, రెండు కాదు అసలు.
ఒక్కటి చాలన్నా, ఒక్కటి చాలన్నా ప్లీజ్ అన్న.
కత్తి కత్తి కత్తి
తప్పయ్యా,
ఏం కాదు, ఏం కాదు, మళ్ళీ ఇచ్చేస్తా నీకు.
నువ్వు నాకు ఇచ్చేది.
ఏంలే, నాకు ఒక చిన్న సహాయం చేయాలా?
చెప్పన్నా. రెండింటికి ఇస్తా, ఒక రెండు చేతబడి చేసుకోవాలి.
చేస్తా? తలలో ఉన్నాయి కదా, ఒక రెండింటికి చాలు.
ఏంటరా?
సరే, నేను నువ్వు ఇవ్వాలి, నేనే తీసుకుంటా ఉండు. తీసుకుంటా, ఇదో ఇదో నేను తీసుకుంటా, రా బ్రో. ఆగు ఒక నిమిషం, ఏడకు పోతా ఉన్నావా?
రూమ్కి.
రూమ్కే? సరే, నీ తలలో ఇంటికిలో ఒక 2 కావాలి నాకు.
అరే వద్దు
2 ఇచ్చావనుకో చేతబడి చేసుకుంటా. ఆగు, రెండింటికిలే చేతబడి చేసుకొని ఇస్తానా?
వద్దు తమ్ముడు, వద్దు వద్దు అసలు వద్దు
రెండింటికి చాలునా? 2 చాలు. సరే ఒకటి అయితే, ఒకటి ఒకటినా ఒకటి.
వద్దు వద్దు, ఏం లేదు అసలే తమ్ముడు. ఎందుకు
ఏమైనా నాకు సహాయం చేస్తా? సహాయమా?
చేయలేమన్నా, డబ్బులు లేవు.
డబ్బులు కాదు, ఏంలే, అంత పెద్ద డబ్బులు కూడా మనకు అవసరం లే, అంత పెద్ద డబ్బులు కూడా మనకు అవసరం లే. మా గురువు గారు తలలో ఇంటికి ఒక 2 తీసుకురమ్మన్నాడు. ఒక 2 ఇంటికి ఇస్తే చాలు
మంచిగా.
చేతబడి చేసేదానికి. ఒక ఇంటికేలే, ఒకటి ఒకటి నా చాలా, ఒకటి వా ఒక్కింటికి ఇది ఒకటే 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 ఒక్కింటికి ఇస్తావా ఇలేవా?
ఆహా, మా వద్దన్నా. వద్దు మాకు. ఆహా, వద్దన్నా ముసలుగా. అన్నా వద్దన్నా ఒకడు ఇంటికంట.
ఏంది?
ఇస్తావా ఇలేవా? సరే ఉండి నేనే తీసుకుంటా,
సరే మా మేసేజ్ చెప్పు నాకు.
నేను తీసుకుంటా.
ఆయన వద్దు.
మేస్త్రి చెప్పి నేనే కట్ చేసుకుంటా. సరే నీది అయితే, ఆయన నీది అయితే, నీది అయితే.
ఎక్కడే పోవాలి? సరే కానీ ఒక రెండు ఎంటికలు ఇస్తా, చేతబడి చేయాలా? ఓ రెండు ఎంటికలు నా చేతబడి చేయాలా? రెండు ఎంటికలు నా చేతబడి చేయాలా? ఒక రెండు ఇయ్యన్నా, చేతబడి చేయాలా?
ఏంది ఇది? కరెక్ట్
కర్ర చిమ్ముకోవాలంటలే.
కరెక్ట్.
సర్లే ఇగిపోతే వెళ్ళిపో అంతే కదా, ఇగిపోతే వెళ్ళిపో అంతే కదా.